Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ healthy drink ఏంటో చూసేద్దాం. Let's go. ముందుగా ఒక గిన్నెలోకి హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకున్నాను. ఇందులోకి ఒక యాలుక్కాయ, ఒక లవంగం, ఒక చెక్క ముక్క వేసాను. పిల్లలకి ఈ పాలు జలుబు చేసినప్పుడు ఇస్తే టూ డేస్లో జలుబు మాయమైపోతుంది. చాలా మంచిది ఈ డ్రింక్ ఇవ్వడం. ఇది వన్ ఇయర్ బేబీస్ నుండి ఏ వయసు పిల్లలకన్నా ఇవ్వచ్చు. మీ పిల్లలు తాగే దాన్ని బట్టి మీరు క్వాంటిటీ తీసుకోవచ్చు ఇక్కడ పాలు. సో పాలు ఇలా పొంగొచ్చాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మీగడ ఫామ్ కాకుండా అలానే కలుపుకొని దీంట్లోకి షుగర్ యాడ్ చేయకుండా బెల్లం అయితే వేస్తున్నాను. షుగర్ పిల్లలకి ఇవ్వడం మంచిది కాదు. సో దీంట్లోకి ఒక స్పూన్ వరకు బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసాక ఒకసారి కలుపుకొని ఈ మొత్తం మళ్ళీ మరిగాక ఒక వన్ మినిట్ పాటు ఈ యాలుక్కాయలు అవన్నీ తీసేసి మీ పిల్లలకైతే సర్వ్ చేసేయండి. Thanks for watching.